ఆ వృద్ధునికి తోడెవరు అని ప్రశ్నిస్తుంది సమాజాన్ని. రామాయంపేట పట్టణానికి చెందిన ఒద్ది ప్రభాకర్. అతనికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు. అతనికి మర్రి చెట్టే ఇల్లుగా మారింది. రెక్కలు గట్టిగా ఉన్న రోజులు కష్టం చేసి రిక్షా లాగి 50 సంవత్సరాలుగా ఆరోగ్యంగా ఉన్నాడు. గత కొన్ని రోజులుగా ఆ వృద్ధునికి సరైన తిండి లేకపోవడంతో అతని శరీరం సహకరించకపోవడం, నడవలేని పరిస్థితి, రోడ్డు పక్కన 10 రోజులుగా పడి ఉన్నాడు. ఆ పరిస్థితిని చూసి
ఉంటాము. విషయం ఏంటంటే, నాకు ఓటర్ కార్డు లేదండి, చెప్తున్నాను. ఓటర్ కార్డు లేదు, ఐడి కార్డు, ఆధార్ కార్డు లేదు, పెన్షన్ రాదు, ఏం లేదు. నాకు ఇంతవరకు ఓటేయలే మనిషి. ఈ వ్యక్తి పుట్టినప్పటి నుంచి 70 ఇయర్స్ నుంచి ఇంతవరకు ఓటు అనేది వేయలేదు ఇక్కడ కూడా. ఆయన పేరు ఒద్ది ప్రభాకర్. నేను తహసీల్ ఆఫీస్ పోయినాను, ఎక్కడ పోయినా అన్ని ట్రై చేసాను. మైత్రివనం పోదామన్నారు, మైత్రివనం ఆయన రాలేడు. నేను పోయి వచ్చిన, ఒకవేళ అదే అంటే లేదా అతను ఖచ్చితంగా ఉండాలి. దాన్ని ఎవరు తీసుకపోతారు, మధ్యలో ఏమైనా అయితే ఇబ్బంది అని చెప్పేసి ఆగినాం. సరే చూసాం, ఏమైనా ఎవరైనా లీడర్స్ దగ్గర కూడా పోయినా అంత పెద్దగా రెస్పాండ్ ఎవరు కాలేదు. ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు. ఎలక్షన్స్ వచ్చినాయి, లాస్ట్ ఎలక్షన్స్ అన్న ఓటు వేపిస్తామని ప్రయత్నం చేసినాం, అట్లా కుదరలేదు. అంతకుముందు ఎలక్షన్స్ వచ్చినాయి, అప్పుడు ఎంపీ ఎలక్షన్ రాకముందు అప్పుడు కూడా చెప్పినాం అందరికి, తహసీల్దార్ దగ్గరికి ఇంతకుముందు ఇంకొక తహసీల్దార్ అతని దగ్గర పోతే మేము హెల్ప్ చేయలేమండి, ఎవరైనా ఇట్లనే ఎవరైనా ఆర్గనైజేషన్స్ హెల్ప్ చేయాలా, ఏం చేస్తాం, అతను ఖచ్చితంగా ఫింగర్ ప్రింట్స్ లేకపోతే ఐరిస్ అన్ని ఉండాలి ఏదైనా. అయితే అతనికి అన్నం పెట్టేటోడు లేడు, తినిపించేటోడు లేడు, భిక్షాటన చేస్తాడు. ఇతను ఒక్కడు కాదు, రామాయంపేటలో 9 మంది ఉన్నారు. లైన్గా చెప్తా చూడు. ఒద్ది
చలించిపోయిన మాజీ వార్డు మెంబర్ చంద్ర ప్రతాప్, అతని సహాయకుడు బషీర్ కలిసి అక్కడి స్థలం నుంచి వేరే స్థలంకు మార్చి ఆ వృద్ధునికి దుస్తులు మార్చాడు. ఆ వృద్ధునికి శుభ్రపరిచి పాలు త్రాగించాడు. అతని హాస్పిటల్లో వైద్యం కోసం హాస్పిటల్లో చేర్చే కొన్ని రోజులు బ్రతుకుతాడని ప్రభుత్వం కానీ ప్రజలు కానీ ఆదుకోవాలని అతన్ని కోరాడు.
ఆ వృద్ధునికి తోడెవరు అని ప్రశ్నిస్తుంది సమాజాన్ని.
ఇక్కడ డిప్రెషన్ వచ్చింది కదా సైక్లోన్ పడిపోతే పాపం పోలీసు వాళ్ళు వచ్చేసి హాస్పిటల్ అడ్మిట్ చేసిర్రు. వాళ్ళు ఎంత చేస్తారు, ఒక నైట్ చూడగలుగుతారు, ఓవర్ నైట్, ఒక నైట్లో. ఇక తెల్లారి మేము ఉండాలి, మేము ఎవరన్నా ఉంటే చేస్తారు. నైట్లో పోయి కొద్దిగా ప్రోటీన్ ఫుడ్ అది ఇది ఇచ్చినాము, ఓకే అయిండు. మళ్ళీ తెల్లారి బయటకు వచ్చేసిన సరే యథావిధి, ఎవరు తీసుకోలేరు, తీసుకోపెట్టలేరు, చూడలేరు. ఇక చూడండి, మోషన్ పోయిండు, ఈగలు వాళ్తున్నాయి, నడుములు ఇవ్వదు. ఇతనికి ఎవరి బాధ్యులు? ఇప్పుడు ప్రతి ఎవరికైనా ఎంత ఆర్గనైజేషన్ ఉన్నా కూడా చేసేంత మట్టుకు చేస్తాము. సరే, ఏదైనా ఉంటే మా ఆర్గనైజేషన్ అంటే మా అసోసియేషన్ తరఫున ఏదైనా ఫ్యూనరల్స్ కానీ దాన సంస్కారాలు చేస్తుంటాం. కానీ ఇప్పుడు ఇట్లా లైవ్గా ఉన్నప్పుడు మాత్రం కొద్దిగా మున్సిపాలిటీ అన్నా సరే, గవర్నమెంట్ ఎవరన్నా అంటే రిలేటెడ్ ఉన్న వాళ్ళని ఎవరు చూడాలి? గవర్నమెంట్ చూడాలి. Government in the sense municipality సంబంధించిన వాళ్ళు కానీ, లేకపోతే తహసీల్దార్ వాళ్ళు కానీ ఏదైనా చొరవ తీసుకొని చేస్తే కొద్దిగా హెల్ప్ అవుతుంది, బతుకుతాడు. ఇంకా 10, 15 ఏళ్ళు, 15 ఏళ్ళు బతికే మనిషి. రామాయంపేటలో పెద్ద పెద్ద లీడర్లు క్లాస్మేట్స్, అయినా 10th class చదివిండి ఇక్కడ రామాయంపేటలో, అట్లయింది. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇతనికి ఎవరైనా ఇప్పుడన్నా ప్రజాప్రతినిధులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, చేస్తుంటారు, హెల్ప్ చేస్తుంటారు. కానీ ఇటువంటి వాళ్ళని కొద్దిగా ముందు చూసి తక్షణమే ఇతని దగ్గర ట్రీట్మెంట్ ఇస్తే, గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఇంకా దగ్గర పై హాస్పిటల్ ఏదైనా ట్రీట్మెంట్ ఇస్తే బతుకుతాడు ఆయన. అదే ఆయన లైఫ్ స్టోరీ. చూడండి, ఆయన ఒక్కసారి కూడా ఓటే లేదు, ఒక లబ్ధి పొందలే ప్రభుత్వం. ఏదన్నా సరే ప్రభుత్వం ఇచ్చే పథకాలలో ఒక్క లబ్ధి లేదు అతనికి. ఇల్లు లేదు, ఒళ్ళు లేదు, ఏం లేదు, ఇదే బతుకు అతను.